బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇండియన్ నేవీకి అత్యాధునిక ఫైటర్ ఓట్లను జెట్లను ఇచ్చేందుకు ప్రభుత్వం రెడీ అయింది. ఫ్రాన్స్ నుంచి ఇరవై ఆరు రఫేల్ మెరైన్ ఫైటర్ విమానాలను కొనుగోలు చేయనుంది. భారత్ ఈ డీల్కు ఓకే చెప్పనిసింది. భారత్, ఫ్రాన్స్ ప్రభుత్వాలు ఈ డీల్పై సంతకాలు చేయనున్నాయి. ఈ డీల్ విలువ అరవై మూడు వేల కోట్ల ఉంటుందని అంచనా వేస్తున్నారు అధికారులు. ఇరవై రెండు సింగిల్ సీటర్ విమానాలు, శిక్షణ కోసం నాలుగు ట్విన్ సీటర్ ఫ్లైట్ల కొనుగోళ్లకు డీల్ కుదుర్చుకుంది. అంతేకాకుండా ఫ్లైట్ల నిర్వహణ, స్పేర్లు, లాజిస్టికల్ సపోర్ట్, శిక్షణకు సంబంధించిన అంశాలు కూడా ఒప్పందంలో ఉన్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీ ఈ డీల్కు ఆమోదం తెలిపింది. దేశీయంగా అభివృద్ధి చేసిన విమాన వాహక నౌకపై రఫేల్ మైరన్లను ఉపయోగించాలని భావిస్తుంది భారత్. సముద్ర జలాల్లో దేశ నౌకాదళ శక్తిని గణనీయంగా పెంచనుంది. రఫేల్లో మెరైన్ శ్రేణి విమానాలను నౌకాదళ అవసరాల కోసం వీటిని తయారు చేశారు. రఫేల్ మెరైన్ ఫైటర్ విమానాల ల్యాండింగ్ గేర్ భిన్నంగా ఉంటుంది. అరెస్టర్ హ్యూక్స్ చిన్న రన్వేపై టేకాఫ్ అయ్యేలా ప్రత్యేకమైన ఎయిర్ ఫ్రేమ్ వంటి వాటిలో వాడారు. విమానాల్లో అత్యాధునిక ఏవియానిక్స్, ఆయుధాల వంటి ఫీచర్లున్నాయి. విమానాలు పలు పోరాటాల్లో తమ సత్తా చాటాయి. రఫేల్ మెరైన్ ఫైటర్ విమానాలు ఒప్పందం కుదిరినప్పటి నుంచి నాలుగేళ్లకు భారత్ నౌకాదళానికి అందుతాయి. తొలి బ్యాచ్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తుందని, రెండు వేల ముప్పై ఒకటి నాటికి పూర్తిగా వచ్చే అవకాశాలున్నాయి. విమానాలు ఐఎన్ఎస్ విక్రమాదిత్య, ఐఎన్ఎస్ విక్రాంత్ పై వాడనున్నారు. మిగ్ ట్వంటీ నైన్ కే విమానాల స్థానంలో వీటిని ఉపయోగించనున్నారు. అమెరికా చైనా మధ్య తారిఫ్ వార్ నడుస్తుంది. అమెరికా సుంకాలపై చైనా ప్రతీకారం తీర్చుకుంది. అమెరికా వస్తువులపై తారిఫ్ను ఎనభై నాలుగు శాతానికి పెంచుతూ చైనా ఈ నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే చైనా వస్తువులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నూట నాలుగు శాతం తారిఫ్లు విధించారు. ట్రంప్ నిర్ణయంపై చైనా ఆగ్రహం వ్యక్తం చేస్తూ భారీగా తారిఫ్ను పెంచింది. దీంతో అమెరికా చైనా మధ్య సుంకాల యుద్ధం మరింత ముదిరింది. కొత్తగా విధించిన సుంకాలు ఏప్రిల్ పది నుంచి అమల్లోకి రానున్నట్లుగా చైనా ఆర్థిక శాఖ అధికారికంగా ప్రకటించింది. మరోవైపు ట్రంప్ వివిధ దేశాలపై విధించిన సుంకాలతో అనేక వ్యాపార రంగాలు కుదులవుతున్నాయి.